ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని కలువాయి, సైదాపురం, రాపూరు మండలాలను నెల్లూరులోనే కొనసాగించాలని జెడ్పీటీసీ సభ్యులు ఆమోదం తెలిపారు. శనివారం నెల్లూరులో జరిగిన జెడ్పీ సమావేశంలో కలువాయి జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి తమ మండలాన్ని తిరుపతిలో కలపడం వల్ల కలిగే ఇబ్బందులను చైర్మన్ అరుణమ్మకు వివరించారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. దీంతో అరుణమ్మ, సీఈఓ శ్రీధర్ రెడ్డి స్పందించి ప్రభుత్వం దృష్టికి ఈ ప్రతిపాదనను పంపుతామని హామీ ఇచ్చారు.
అదేవిధంగా నెల్లూరు వచ్చేసి 68 కిలోమీటర్లు. గూడూరు డివిజన్ వచ్చేసి మేము ఆత్మకూరు డివిజన్లో ఉన్నాం మేడం, రెవెన్యూ డివిజన్. మాకు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ 35 కిలోమీటర్లు, గూడూరు వచ్చేసి 80 కిలోమీటర్లు మేడం. కనీసం బస్సు సౌకర్యం కూడా కలువాయి నుంచి గూడూరుకి బస్సు కూడా లేదు మేడం. ఇప్పటికీ ఒక బస్సు కూడా లేదు. తిరుపతికి పోవాలా అని అంటే మేము ఒక అర్జీ ఎత్తుకొని కలెక్టర్ గారికి ఇవ్వాలా లేకుంటే ఎస్పీ గారికి ఇవ్వాలా అని అంటే 2 రోజులు పడుతుంది మేడం. 5 గంటలు 6 గంటల ప్రయాణం మాకు తిరుపతి పోవటం అనేది. కాబట్టి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచాలా అనే ప్రపోజల్ని పెడుతున్నాం మేడం. మెయిన్గా ఇంకొక విషయం ఏంటంటే మేడం, కలువాయి మండలంలో 2 కెనాల్స్ ఉన్నాయి మేడం. ఎస్ఎఫ్సి ఒకటి, ఎస్కేఎఫ్ఎఫ్ ఒకటి. ఎస్కేఎఫ్ఎఫ్ వచ్చేసి సోమశిల నుంచి కండ్లేరుకి తీసుకుపోయే వాటర్ తీసుకుపోయే కెనాల్ మేడం. ఈ రెండు కూడా పూర్తిగా కలువాయి మండలం నుంచి ప్రవహిస్తున్నాయి మేడం. కలువాయి మండలం తర్వాత చేజర్ల పొదలకూరుకి వెళ్తాయి మేడం. చేజర్ల పొదలకూరుకి వెళ్ళాలంటే కలువాయి దాటుకున్నాను. కలువాయి మండలాన్ని తీసుకుపోయి ఈ వాటర్ రెగ్యులేటరీ సిస్టమ్ ఉండే ఈ సోమశిల డ్యామ్ ఉండే కెనాల్స్ చేసేది కూడా మా కలువాయి మండలంలోకి వస్తుంది మేడం. అంటే ఇది తిరుపతి జిల్లాలోకి పోతుంది. వాటర్ రెగ్యులేటరీ సిస్టమ్ కూడా కష్టమైపోతుంది రేపు చేయటం. అదొక జిల్లాలో ఉంటుంది, ఎన్ఎఫ్సి ఆ సైడ్ ఉండే కెనాల్స్ ఒక జిల్లాలో ఉంటాయి. ఈ విధంగా ఈ డైరెక్ట్ ఆయకట్టు ఉండే వాటికి ఒక ఇది ఇవన్నీ కూడా సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా మేడం ఇంకొక విషయం ఏంటంటే కలువాయిలో సుమారు 10,000 ఎకరాలు వరి పండుతుంది మేడం. వరి అంతా కూడా రైస్ మిల్ అన్నీ ఉండేది కూడా నెల్లూరు జిల్లాలో. క్రైసిస్ వచ్చినప్పుడు మామూలుగా అయితే జరిగిపోతుంది మేడం. క్రైసిస్ వచ్చినప్పుడు ఏ జిల్లాలో ఉండేవాళ్ళు ఆ జిల్లాకి అలాట్ చేయటం కానీ ఇది కానీ పోయినసారి ఒకసారి క్రైసిస్ వచ్చినప్పుడు చాలా కష్టమైంది మేడం. ఈ విధంగా మాకు ఒక సమస్య కాదు మేడం, అన్ని సమస్యలు కూడా ఉపాధ్యాయులు కానీ ఎక్కడైనా జిల్లాకు DO కోసం పోవాలన్నా లేకుంటే అంగన్వాడీలు జిల్లా కేంద్రానికి పోవాలన్నా 2 రోజులు టైం పడుతుంది మేడం. ఇవన్నీ మానవత దృక్పథంతో ఇచ్చేసి మాకందుకు భౌగోళికంగా కానీ ఏ విధంగా కూడా మేము తిరుపతి జిల్లాకి మ్యాచ్ అయ్యే పరిస్థితి లేదు మేడం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు తమరు మాకు కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు డివిజన్లోనే ఉంచాలని చెప్పి. ఇంకొకటి మేడం, ప్రధానంగా మాకు పొదలకూరులో ట్రెజరీ మేడం. ఇప్పుడు ట్రెజరీ కన్నా పొదలకూరు 40 కిలోమీటర్లు మేడం. పొదలకూరు నెల్లూరు జిల్లాలో ఉంటుంది. మేము కానీ గూడూరు కానీ పోయిందంటే మాకు ట్రెజరీ ఎక్కడ అవుతుంది మేడం? గూడూరు అవుతుంది. ఏ చిన్న పంచాయతీకి పోవాలన్నా కూడా ఏ విధంగా కూడా వైబుల్ కాదు మేడం. మాకు కలువాయి మండలం అనేది తిరుపతి జిల్లా లేకపోవడం అనేది ఏ విధంగా కూడా వైబుల్ కాదు. లాస్ట్ టైం కూడా ప్రపోజ్ చేశారు మేడం. లాస్ట్ గవర్నమెంట్ 2022లో కూడా ప్రపోజ్ చేశారు. అప్పుడు గౌరవ శాసనసభ్యులుగా ఉన్న రామ్నాయుడు గారు అందరం కూడా కృషి చేసి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచేదానికి మేమందరం కూడా కృషి చేయడం జరిగింది. అప్పుడు మా ఇది మొర ఆలకించి కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచారు మేడం. ఈసారి కూడా జిల్లా పరిషత్ నుంచి తమరు దయచేసి మాకు అనుకూలంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాల్సిందిగా తమని కోరుతున్నాం మేడం. Thank you. దీన్ని
మేము అందరం జడ్పీటీసీ తరఫున ప్రపోజ్ చేస్తున్నాము.
గౌరవ నా తోటి జడ్పీటీసీలు ప్రతిపాదించిన దాన్ని నేను ఆమోదిస్తున్నాను.
సిఇఓ గారు, కలువాయి జడ్పీ
అందరూ దయచేసి అందరూ జడ్పీటీసీలు లేచి ఆమోదించడం.
సభ్యులు లేవనెత్తిన అంశం
అందరూ టోటల్గా ఎంపీపీలు.
మీ రెజల్యూషన్ పాస్ చేసి కమిషనర్ గారికి
ఈ జిల్లా పరిషత్లో అందరు సభ్యులు ఈ తీర్మానాన్ని కమిషనర్ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని తెలుపుతున్నాం.
Okay sir.
Thank you sir, thank you sir. Commissioner గారికి అందరికీ.
ఈ తీర్మానాన్ని సోమవారమే కమిషనర్ గారి ద్వారా ప్రభుత్వానికి ప్రతిపాదనలు సోమవారం పంపడం జరుగుతుందండి.
Please subscribe SS News AP.